ముఖ్య గెస్ట్ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. మన కడప జిల్లా గౌడ యూనియన్ సంఘం సంఘీయులందరి తరఫున కూడా తెలియజేస్తున్నాం. అట్లే
2025 యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి గౌరవ సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనకు ప్రత్యేక అతిథిగా రాజమండ్రి నుంచి కుడిపూడి సత్యబాబు గారు, రాష్ట్ర శెట్టి బలిజ కలిగిత కార్మిక కార్పొరేషన్ చైర్మన్ గారు మనకు ఈరోజు ప్రత్యేక అతిథిగా వచ్చారు. అదేవిధంగా అనంతపురం జిల్లా నుంచి గోపాల్ గౌడ్ గారు, అదేవిధంగా మన జిల్లా నుంచి వచ్చినటువంటి గౌడ సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా రామ్మూర్తి నాయుడు, కడప జిల్లా గౌరవ సలహాదారు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ మరియు ప్యాడీ ట్యాపర్స్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి కుడిపూడి సత్యబాబు గారిని సాదరంగా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. శ్రీరాములు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. మన గౌడ సంఘం అధ్యక్షుడైనటువంటి అనంతపురం గోపాల్ గౌడ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కొమర వెంకట నరసయ్య గారు మరి మన జిల్లా గౌరవాధ్యక్షులు మరియు తెలుగుదేశం నరసయ్య గారు, మరి మన జిల్లా అధ్యక్షులైనటువంటి
ఒకసారి అందరు చూడండి.
రవిశంకర్ గౌడ్ గారు, మరి ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం గౌడ్ గారు తెలియజేసుకుంటున్నాం.
ఏదో దీంట్లోకి ఒంటరిగా వదిలేయద్దండి. ప్రతి ఒక్కరూ ముసలి ఎంతవరకు తీస్తుంది? మనకు మనం స్వయం సమృద్ధి కూడా చేసుకోవాలా? ఎంతమంది యూత్ నిరుద్యోగం నిరుద్యోగం అంటున్నారు. కూడదు, దేనికి ఏదో ఒకటి ఉంటుంది. మనసు పెట్టి ఆలోచిస్తే ప్రతి మండలంలో వాళ్ళు చేసుకునే దానికి గ్రూప్గా ఏర్పడి చేసుకునే దానికి ఏదో ఒక వనరు ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టడం లేదు. ఎంతసేపు గవర్నమెంట్ మాకేమిచ్చింది మాకేమిచ్చింది అంటున్నారు. మీరే గవర్నమెంట్కి ఇస్తున్నారు, అది కూడా మనం చూడాలి కదా. దేశం మనకేమిచ్చింది, మనం కూడా దేశానికి ఏం చేయాలా అని కూడా ఆలోచించండి. ఏం కావాలంటే ఏముందిలే ఒకరిదంటే ఎవరు రారు అని ఆలోచన చేయొద్దు.
ఇక్కడ లోపల ఇక్కడ ప్లేస్ ఉంది, కూర్చోండి వచ్చి.
గుర్తు పెట్టుకోండి.
బయట నిలబడిన వాళ్ళు ఇక్కడ ప్లేస్ ఉంది, దయచేసి కూర్చోండి.
మిగతా కమ్యూనిటీల్లో ఒకరిని బట్టి 10 మంది వస్తున్నారు.
చెప్పండి సార్. సార్ రండి సార్. నరసింహుడు ఎక్కడ తీసుకోండి ఇట్లా కొంచెం.
ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం, క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభమైంది. దయచేసి అందరూ
ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.
జై జై గౌడ్ గౌడ్, జై జై గౌడ్, జై జై గౌడ్.
ఇక్కడ ఫోన్ ఉంటుందండి.
అధ్యక్షులు మన గౌడ్ సంఘం అధ్యక్షులైనటువంటి రవిశంకర్ గౌడ్ గారు, మన కుడిపూడి సత్యబాబు గారు, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్పర్సన్, రాష్ట్ర డాడీ ట్యాపర్స్ అసోసియేషన్ చైర్మన్ అయినటువంటి సారి ఈ నలుగురు కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. విశిష్టాతులైనటువంటి సత్యబాబు గారికి, మరి గోపాల్ గౌడ్ గారికి, శ్రీ జడపోలు శ్రీరాములు గారికి, మరి డాక్టర్ ప్రసాద్ గారికి, మరి దుశ్శాలువతో సత్కరించారు. ఇప్పుడు కొంచెం
సార్ కొంచెం ఫ్రంట్కి రండి.
లేడీస్ మరి మనం రాయలసీమ జిల్లా వాసులందరూ కూడా ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వారికి మన కులాల మీద ఉన్నటువంటి అభిమానం, ఇంత దూరం ఆయన్ని పిలిచిన వెంటనే రప్పించినందుకు వారికి కడప జిల్లా ఈడిగ గౌడ సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక నిమిషం, మామ మామ ఒకసారి చూడు.
అదేవిధంగా గోపాల్ గౌడ్ గారికి, మరి జడపోలు శ్రీరామ్ గారికి, మరి డాక్టర్ ప్రసాద్ గారికి, మరి కడప జిల్లా సంఘం తరఫున మన నరసయ్య గారు కానీ, మరి మురళి గారు కానీ, మరి మన రాధాకృష్ణ గారు కానీ, శారదమ్మ గారు కానీ, సుమిత గారు అందరూ కూడా రండి సార్.
సైడ్ రావాలి సార్.
కొమర వెంకట నరసయ్య గారికి సన్మానం చేయాల్సిందిగా మరి జగదీష్ గారిని కోరుతున్నాం. చేసుకోవాలి. ఇప్పుడు మురళీధర్ గౌడ్ గారిని మరి కుమరా నర్సయ్య గారు దృశ్యాలతోనూ మరి పూలాలంకరణ చేశారు. మరి జిల్లా తరఫున వారు ఇచ్చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కొమరా నర్సయ్య గారికి మన జిల్లా జనరల్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం దృశ్యాలతోనూ పూలాలంకరణ చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మరి శారదమ్మ గారికి
ఒక చోట వేసి ఆడ ఈడ ఈడ ఎట్ట వస్తుంది? మూడు చోట్ల.
చేయాలని తెలుసు. జగదీష్ శారదమ్మ గారికి చేశారా?
మేడం ప్లీజ్, సుధా సుధా ముందుకు రా సుధా.
ఇప్పుడు శారదమ్మ గారికి మరియు సుమితా మేడం గారికి పూలాలంకరణ చేశారు. మరి దృశ్యాలతో సత్కరించారు. దండ వేయండి, దండ.
ఈ
ఇబ్బందుల్లో ఉన్న వచ్చినందుకు వారికి శాంతమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు.